సింగరేణిలో పెరిగిన రాజకీయ జోక్యంతో సంస్థ ఆర్థిక దోపిడీకి గురైందని, ఈ నేపథ్యంలో కార్మికులకు వేతనాలు చెల్లించడం కోసం ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన దుస్థితి నెలకొందని ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ పోషం ఆరోపించారు. గురువారం RG1 area exploration civil regional ల్యాబ్లో జరిగినటువంటి గేట్ మీటింగ్లకు వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సింగరేణిలో రాజకీయ జోక్యం పెరగడం వల్ల సిఎస్ఆర్, డిఎంఎఫ్టి నిధులను విచ్చలవిడిగా ఇతర ప్రాంతాలకు కేటాయించి లాభాలు నడిచే కంపెనీని దివాలా తీసే స్థితికి తీసుకొచ్చారని విమర్శించారు. డివిజన్ అధికారుల నుండి సిఎండ్ఎండి వరకు ప్రభుత్వానికి తాబేదారులుగా పనిచేసి ఆర్థిక దోపిడీకి వత్తాసు పలికారని మండిపడ్డారు. సింగరేణిలో ఈ పరిస్థితులకు ప్రధాన కారణం బీఆర్ఎస్ ప్రభుత్వంతో పాటు అనుబంధంగా ఉన్న టీబీజీకేఎస్ అని దుయ్యబట్టారు. సింగరేణిలో ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు యాజమాన్యం ప్రభుత్వ కార్మిక వ్యతిరేక చర్యలను ఖండించి పోరాడిందని గుర్తు చేశారు. భవిష్యత్తులో కూడా కంపెనీ క్షేమం, కార్మికుల సంక్షేమం కోసం ఏఐటీయూసీ పాటుపడుతుందని హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ఏఐటీయూసీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
వాళ్ళే గ్రూప్ తగాదాలు పెట్టుకొని, వాళ్ళకు వాళ్ళే కొట్టుకొని, వాళ్ళ వాళ్ళే లొల్లులు పెట్టుకొని, సింగరేణి యాజమాన్యంతో కలిసిపోయి పై రోజులకు అంకితమైనటువంటి సంఘం టీబీజీకే సంఘం. ఆ సంఘము ఈరోజు మరి లేకుండా అయిపోయింది. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు టీఎన్టీయూసీ సంఘం ఉండే, తెలుగుదేశం గవర్నమెంట్ పోయింది, టీఎన్టీయూసీ సంఘం పోయింది. తర్వాత ఐఎన్టీయూసీ గెలిచింది ఒకసారి. ఐఎన్టీయూసీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఐఎన్టీయూసీ గెలిచింది, కాంగ్రెస్ గవర్నమెంట్ పోయింది, ఐఎన్టీయూసీ కూడా పోయింది. అదే మన ఏఐటీయూసీ కార్మికుల సంఘం, కార్మికుల హక్కుల కోసం పుట్టినటువంటి సంఘం, ఉద్యమ సంఘం, ఓడినా గెలిచినా కార్మికులతోటి నిరంతరము ఉండే సంఘము. మనం సింగరేణిలో 3 దఫలుగా గెలిచినాము. ఇది ఏడోసారి జరిగేటువంటి గుర్తింపు సంఘం ఎన్నికలు. ఈ ఎన్నికలలో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పోయింది, ఇవాళ టీబీజీకే సంఘం పోయింది. టీఆర్ఎస్ పార్టీకి టీబీజీకేఎస్ అంటే టీబీజీకే సంఘము, ఆ సంఘం నాయకుల దగ్గర దమ్ము లేదు, సంఘాన్ని నడిపే శక్తి వాళ్ళ దగ్గర లేదు. ఇలా గవర్నమెంట్ ఉంటే కేసీఆర్ గారు, కవిత గారు, కేటీఆర్ గారు వాళ్ళు ఇచ్చిన మాటలతోటి, వాళ్ళు ఇచ్చిన హామీలతోటి వాళ్ళు 1-2 పనులు చేసిన దాన్ని చెప్పుకోవడానికే పరిమితమైంది తప్ప, వీళ్ళు స్వయంగా సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి సింగరేణి యాజమాన్యాన్ని ఒప్పించి ఏ ఒక్క హక్కు కూడా సాధించినటువంటి సందర్భం లేదు. ఇవాళ ఈ గుర్తింపు సంఘం ఎన్నికలలో వాళ్ళకి ఆశ ఉండే.
ఇంకా ఈ సమావేశంలో సిపిఐ ఏఐటీయూసీ నాయకులు గౌతమ్ గోవర్ధన్, లక్ష్మీనారాయణ, భోగ సతీష్ బాబు, శంకరయ్య, బోయిని స్వామి, శ్రీనివాస్, లక్ష్మీనారాయణ, దేవయ్య, రాజరెడ్డి, ఎం సత్యనారాయణ, రామకృష్ణారావు, ఎంఏ గౌస్, కనకరాజు, మల్లేష్, భాస్కర్, సిర్ర మైసయ్య, చేరాలు తదితరులు పాల్గొన్నారు.